సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం అసెంబ్లీలో ఆయన నోరుని మెదపడం జరిగింది. పుష్ప గురించి, అల్లు అర్జున్ గారి గురించి, అలాగే పుష్ప మూవీ టీం గురించి గట్టిగా ప్రస్తావించడం జరిగింది. పోలీసులు యాజమాన్యం అప్పుడు ఎలా పనిచేశాయో వివరించడం జరిగింది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాంగే ఉండదు. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది కాబట్టి దీని మీద వీడియో చేయడం జరుగుతుంది. 4వ తారీఖు బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎటువంటి పర్మిషన్ లేకుండా సంధ్యా థియేటరు 2500 మంది క్రౌడ్, రెండు థియేటర్లకి సరిపడే మెయిన్ గేట్ మాత్రం ఒకటి ఉంటుంది. అవుట్ దాని నుండి అవ్వాలి, ఇన్ దాని నుండి అవ్వాలి. అప్పటికి సంధ్యా మూవీ థియేటర్ యాజమాన్యం పోలీస్ స్టేషన్కి లెటర్ రాయడం, వాళ్ళు వద్దు, క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది, వద్దు అని చెప్పి అనడం, అయినా అల్లు అర్జున్ గారు వినిపించకుండా తన ప్రైవేట్ ఆర్మీని, అంటే దాని మీన్స్ ఏంటంటే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడం. సరే, వెళ్ళిన వాళ్ళు మెదలకుండా వెళ్ళిపోయి థియేటర్ దగ్గర కారు ఆపుకుని దిగితే అంత క్రౌడ్ వచ్చేది కాదు. కానీ ఆ టైంలో రోడ్ షో చేయడం, అందరికీ చేయి ఊపడం, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న థియేటర్లు, ఎన్ని థియేటర్లో ఉన్న ప్రజలందరూ ఒకేసారి రోడ్డు మీదకి వచ్చేయడం, అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోవడం, ఆయన గేటు దగ్గర దిగి వెళ్ళే సమయంలో బౌన్సర్స్ ఆగడం, ఆ తొక్కిసలాటలో రేవతి పేరు చనిపోయింది. ఆవిడ 9 సంవత్సరాల కుర్రోడు బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. దీని గురించి ఎవరు మాట్లాడలేదు ఇప్పుడు దాకా. దీని గురించి ఎవరు మాట్లాడరు.